దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని కృపలో మనమందరం బాగున్నాం. దేవుని సన్నిధిలో క్షేమం కలిగి ఉన్నాం. ఈ దినం కూడా మీతో ఒక మాటను పంచుకోవాలని దేవుడు నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము మొదటి వచనం, రెండవ వచనాన్ని మనం చదువుకుందామా? నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. రెండవ వచనం కూడా చూస్తే, ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన సమాచారం, ఎంత అద్భుతమైన దేవుని గురించిన వార్త. ఏమండి, భూమి మీద మానవుడు యాదృచ్ఛికంగా ఊడి పడలేదండి. దేవుని చేత మానవుడు రూపింపబడ్డాడు, తయారు చేయబడ్డాడు, దేవుని చేత నడిపించబడ్డాడు అనే సంగతిని ఒక వ్యక్తి అర్థం చేసుకున్నప్పుడు దేవుని వైపు తిరుగుతాడు. దేవుడు చేసే కార్యముల మీద విశ్వాసం ఉంచుతాడు. కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, కీర్తనాకారుడు, నా ప్రాణము దేవునిని నమ్ముకొని మౌనంగా ఉంది. దేవుడు చేసే కార్యములను బట్టి నా ప్రాణము మౌనంగా ఉంది. ఆయన ఏమైనా చేస్తాడు, ఆయన ఎంత గొప్ప అద్భుతమైన చేస్తాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథమందు దావీదు గారి చరిత్రను మీరు కనుక చదివితే ఎన్ని పోరాటాలు ఉంటాయో ఆయనకి, ఎన్ని ఇరుకైన పరిస్థితులు ఉంటాయి, ఎన్ని నిరాకరణ పరిస్థితులు, ఎన్ని అవమానాలు గుండా వెళ్ళవలసిన పరిస్థితి అయి ఉంది. అయినా కదిలింపబడక, ఎందుకని ఆయన అడిగితే అంటాడు, నా దేవుడు నా ఆశ్రయము, నా కోట, నా కొండ, ఎంత గొప్ప దేవుడు నేను కలిగి ఉన్నా, నేను కదిలించబడను. ఎంత గొప్ప విశ్వాసం అండి. కదిలించబడుతున్నావా? ప్రతి చిన్న విషయానికి కలవరపడి గందరగోళమయ్యి ఏం జరుగుతుందో ఏందో, లేకపోతే ఆ భవిష్యత్తే ఇక శూన్యమైపోయింది అన్నట్టుగా కొంతమంది ఒక చిన్న మాటలోనే ఎంత ప్రళయాన్ని వారి హృదయంలో కలిగి వారికై వారు కల్లోలత పెట్టుకొని, అది మంచిది కాదు. అది దేవుణ్ణి కష్టపెట్టే ఒక క్రియ నీలో జరుగుతూ ఉంటుంది. దేవుని మీద ఆధారపడు, దేవుని మీద నమ్మిక ఉంచు, దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం చేస్తాడు అని బైబిల్ సమాచారం. కీర్తనకారుడు అంటున్నాడు, నా ప్రాణము దేవుని మీద ఆధారపడి నెమ్మదిగా ఉంది, మౌనంగా ఉంది. కీర్తనకారుడు అంటాడు, నా ప్రాణమా ఎందుకు నువ్వు కలవరపడుతున్నావు, దేవుడు లేడా అని. కనుక చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంత భయంకరమైనప్పటికీ, ఎంత కలవరమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుని మీద ఆధారపడిన ఒక వ్యక్తి యొక్క మాట ఈ రీతిగా ఉంటుంది. ఆయన మంచివాడు, తప్పక మేలు చేస్తాడు. ఆయన విడిచిపెట్టనే విడిచిపెట్టినటువంటి దేవుడు. మరి ఏ విషయం మీద నీవు కలవరపడుతున్నావు బిడ్డ? ఏ విషయం మీదట నీవు మరి కంగారు పడుతున్నావు? దేవుని వైపు తిరుగు, దేవుని మీద ఆధారపడు, దేవుడు తప్పక సహాయం చేస్తాడు. ఇటు గొప్ప మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.